Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ కార్డుదారులకు 2 శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి ap CM jagan గారు అయితే 2 శుభవార్తలు ప్రకటించారు. అయితే మనకేంటంటే మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రతి నెల ఏపీ గవర్నమెంట్ అయితే రేషన్ అయితే అందిస్తున్నారండి. అంటే ఒక్కొక్క రేషన్ కార్డుకి సంబంధించి రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి 5 కేజీల రేషన్తో పాటుగా సో వాళ్ళకి అందించేటటువంటి కందిపప్పు కానివ్వచ్చు, చక్కెర కానివ్వచ్చు, సో ఈ ఫెసిలిటీస్ అయితే అందిస్తున్నారు. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే ఉంది కదా, సో ఈ ఎలక్షన్ కోడ్ కారణంగా మనకేంటంటే మనకు ఏదైతే అందేటటువంటి రేషన్ అయితే అందుతుందా లేదా అని చెప్పేసి ఒక థాట్ అయితే ఉందండి. సో దీనికి సంబంధించి మీకు క్లారిటీ అయితే ఇస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమల్లో అయితే వచ్చేసింది కాబట్టి మనకి ఏదైతే రేషన్ అనేది అందిస్తారో, సో మనకు లాస్ట్ మంత్ కూడా మనకు అనౌన్స్మెంట్ చేశారండి. సో మనకు రాగి పిండి కూడా అయితే అందిస్తారని చెప్పేసి, రాగి పిండి మనకి ఏంటంటే కావాలంటే మీరు రేషన్ తక్కువ తీసుకొని మీరు ఎక్స్ట్రా కొనుక్కోవచ్చు. సో 16 రూపాయలు అని చెప్పేసి కూడా అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా మనకు ఈ నెలలో ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. మనకి ఏదైతే రేషన్ అయితే అందిస్తూ ఉంటారో, సో ఈ రేషన్ అనేది మనకు యథావిధిగా అందిస్తూ ఉంటారండి. ఎందుకంటే మనకు అమల్లో ఉన్న పథకాలకు మనకు ఎలాంటి ఆటంకం అయితే ఉండదు. సో మనకు ఏదైనా కొత్తగా అమలు చేయాలంటేనే మనము ఈసీ దగ్గర నుండి పర్మిషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మనకు ఏదైతే అమల్లో ఉన్నాయో పథకాలు వీటికి ఎలాంటి ఆటంకం లేకుండా అయితే మనకు జరుపుతారు. అయితే మనకు ఈ నెల కూడా మనకు ఏంటంటే రేషన్ అనేది మనకు అందేటటువంటి బియ్యం కానివ్వచ్చు, మనకు అందేటటువంటి కందిపప్పు, చక్కెర, అలాగే మనకు ఎక్స్ట్రాగా మనకి ఏంటంటే ఈ నెల నుండి రాగిపిండి కూడా అయితే అందించవచ్చండి. సో దీనికి సంబంధించి మీరు ఎలాంటి చింత అనేది చింతించాల్సిన అవసరం అయితే లేదు. మీకైతే ఏదైతే రేషన్ అయితే అందుతుందో ఇదైతే అందుతుందండి. సో ఇది యథావిధిగా మనకు నిరంతరాయంగా అయితే అందుతుంది అని చెప్పేసి కూడా అయితే చెప్పుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.